Hi friends, welcome to my YouTube channel. మాదైతే ఈరోజు సుక్కకూర టమాట కర్రీ. ఫ్రెండ్స్, ఇలా చెప్తున్నానని ఏం అనుకోవద్దు. చాలామందికి మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉంటాయి. మన ఆడవాళ్ళు ఎక్కువగా అవి ఒంటరిగా ఉండేటప్పుడు అవి ఆలోచించుకొని అలాగ మైండ్ పాడు చేసుకునే కంటే నాకు తెలిసింది నేను చెప్తాను. ఏంటంటే ఒక యూట్యూబ్ కానీ ఏదైనా ఒక యాప్లో డౌన్లోడ్ చేసుకొని వీడియోస్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అది మనకి చాలా టైం పాస్ అవుద్ది అన్నమాట. ఇప్పుడు ఒక్కరు ఉన్నాము, ఎవరింటికో మాటలకు వెళ్ళామనుకోండి, వాళ్ళు అనమాట ఏం మాటలు ఉంటాయి మన ఆడవాళ్ళు, లేనిపోని సాడీలు చెప్పుకోవడం, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకోవడం, మళ్ళీ ఇక్కడ అక్కడ గొడవ చేసుకోవడం కంటే నాకైతే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడైనా ఏ యాప్ అయినా పర్వాలేదు, మీకు నచ్చిన యాప్లో వీడియోలు పెట్టుకొని మనము అంటే డబ్బులు సంపాదిస్తామా, ఫేమస్ అవుతామా, అది మన అదృష్టం కొలది ఉంటుంది. నేనైతే అది చెప్పలేను. కానీ మంచి టైం పాస్ అబ్బా, ఒకరింటికి వెళ్ళ అవసరం లేదు. మనం ఇంట్లో ఉండి మన పని ఏదో మనం చేసుకొని, మనకి మనసు బాగున్నప్పుడు బాగులేనప్పుడు ఏదో ఒక వీడియో పెట్టుకొని దానికి ఎన్ని లైక్లు వచ్చాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారా లేదా అని చూసుకుంటూ టైం గడిచిపోద్ది. బ్యాడ్ కామెంట్స్ అంటారా, బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఎలాగా పెడతారు. మనం బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి బ్లాక్ చేసి పడేము, వాళ్ళతో పెద్ద ప్రాబ్లం ఏం కాదు. వీడియోలు పెట్టినంత మాత్రాన క్యారెక్టర్ లేని వాళ్ళు ఎవరైతే కారు, ఎవరికున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి. నాకు నచ్చింది అయితే నేను చెప్పాను, మీ ఇష్టం. కానీ యూట్యూబు ఇన్స్టా అనేది ఆ టైంపాస్ అవుద్ది, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఒకప్పుడైతే చాలా మెంటల్ టెన్షన్ నాకు. ఇప్పుడు ఏంటంటే టైం పాస్ అయిపోతుంది. మెయిన్ రూపాయి వస్తుందా రాదా అనేది అది వేరే విషయం, అది కూడా మనకి అదృష్టం ఉండాలి, వస్తాయి రావు. వాళ్ళ వాళ్ళకి వచ్చాయి మనకు రాలేదంటే మనము దానికి నోసుకోలేదేమో అనుకోవడమే. అన్నీ డబ్బులతో ముడిపెట్టుకుంటే అవ్వవు కదా ఫ్రెండ్స్. కొన్ని మన ఆనందం కోసం కూడా చేయవలసి వస్తుంది. అలా చేసి టైం పాస్ చేసుకోండి, ఏ మెంటల్ టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఏ రోజు ఎవరము ఏ క్షణంకి ఎలా ఉంటామో తెలియదు.
ఉన్నన్ని రోజులైనా సరే కొంచెం హ్యాపీగా బ్రతికాము అనిపించుకుంటే చాలని నేను అనుకుంటాను. తర్వాత మీ ఇష్టం. ఇంకా ఇంతకంటే ఏం చెప్తాం, నేను చెప్పడానికైతే ఏం లేదు. ఏది కూడా కష్టపడక రూపాయి అయితే రాదు మనకి. ఇంకొక విషయం కూడా చెప్తాను. డ్యాన్సు, యాక్టింగ్ వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు ఎవరు ఎలాగైనా బ్రతికేస్తారు. మనలాగా ఒక మాట్లాడడం రాని వాళ్ళు రాకపోయినా, యాక్టింగ్ రాకపోయినా, డ్యాన్స్ రాకపోయినా, ఏది రాకపోయినా మనం ఒక వీడియో పెట్టామంటే మన వల్ల <clears throat> కొంతమంది నవ్వుకోవడానికైనా సరే బాగుంటుంది కదా. అంటే మన వల్ల ఒకరు ఏడ ఏడ ఏడ్చారు అని కానీ అనే కంటే మనం ఒకరికి ఏడిపించిన వాళ్ళమైతే కాకూడదు. అది సరిగ్గా నేను చెప్పలేకపోవచ్చు. మన వల్ల అయితే ఒకరు ఏడకూడదు. మన వల్ల పది మంది నవ్వినా పర్వాలేదు, కానీ మన వల్ల ఒక్కరు కూడా కన్నీటి సొక్క అయితే రాకూడదు. అది నా కాన్సెప్ట్. నేనైతే తెలిసి తెలియక నేనైతే ఎవ్వరికి ఏడిపించలేదండి. నన్ను నన్ను ఏడిపించిన వాళ్ళంటూ ఎవరు లేరు చూసారా. అది నాకు ఒకరు ఏడ్చారంటే నా గుండె తరుక్కుపోద్ది, అయ్యో నా వల్ల వాళ్ళు బాధపడ్డారా, నా వల్ల వాళ్ళు ఏడుస్తున్నారని. అవన్నీ ఎందుకు లేదండి, ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే నేను అప్పటికి బ్రతికుండి నా ఛానల్ సక్సెస్ అయ్యి నాకెవ్వరైనా ఇంటర్వ్యూకి పిలిస్తే అప్పుడు చెప్తా నేను ఎంత బాధపడ్డానో, ఎవరెవరు ఎన్ని బాధలు పెట్టారో, ఎంత బాధ పడ్డానో, ఈరోజు ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం కూడా ఏంటో అవన్నీ చెప్పేసి ఏదో ఒక ఒక ఛానలైనా ఒక్క ఛానల్ వాళ్ళైనా ఒక్క రోజైనా ఒక ఇంటర్వ్యూకి వస్తారని ఆశతో ఉన్నాను. అయితే యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ఒక పక్కన పెట్టిస్తే మన సబ్స్క్రైబర్స్ చాలామంది మనం లైవ్లో అయినా లైవ్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ వాళ్ళు అడిగే మాట భోజనం చేశారా, బాగున్నారా అని చాలా ఆప్యాయతగా అడిగిన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఉంటారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళంటే వాళ్ళకి వదిలేయడమే, ఇంకా వాళ్ళ కోసం పట్టించుకుంటే అస్సలు మనం ఏం చేయలేము. మనకు తెలిసి మన ఊర్లో పుట్టినూర్లైనా అత్తారూర్లైనా మనం ఏంటో తెలిసిన వాళ్ళు కూడా ఒక్కోసారి బ్యాడ్గా మాట్లాడేస్తారు. అలాంటి వాళ్ళకే మనము లెక్క చేయనప్పుడు వీళ్ళు ఎవరో ఎక్కడి నుంచో మనకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని వాళ్ళకి లెక్క చేసుకుని అయితే మనం అస్సలు ముందుకు సాగలేము. అస్సలు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి మనకి ఎలాగా ఒక ఆప్షన్ ఉండ ఉన్నది, బ్లాక్ లిస్ట్లో పెట్టేయడమే. ఇలా అయితే టైం పాస్ అయితే బాగా అవుద్దండి. మనకు మనం పది మందికి నవ్విస్తాం అనుకుంటాం, మనకు వచ్చి రాని వంటలు, వచ్చి రాని మాటలు, వచ్చి రాని డ్యాన్సు, డైలాగ్స్, యాక్టింగ్స్ వచ్చిన వాళ్ళు ఎలాగైనా చేస్తారు. మనం రాని వాళ్ళని చేయడమే గ్రేట్ అసలు. మన వల్ల పది మంది నవ్వుకుంటే అదే చాలండి. మనమైతే ఎవరికి బాధ పెట్టం కదా, మనం ఎవరికి ఏమైనా అడగడం లేదు కదా, మన ఇది మనం చేసుకుంటున్నాం. అది నా ఒపీనియన్.
మీకేమనిపిస్తుందో ఫ్రెండ్స్? నాకైతే ఒకరింటికి వెళ్ళి ముచ్చట్లు వేసుకుని వాళ్ళ మీద వీళ్ళ మీద సాడీలు చెప్పుకునే దానికంటే ఇదైతే నాకు చాలా నచ్చింది. మన ఇంట్లో ఉంటూ మన పనులు మనం చేసుకుంటూ టైం ఖాళీ టైంలో ఏదో ఒక వీడియో చేసి పెట్టుకుంటే టైం పాస్ అయితే అవుద్ది. అది నేను చెప్పదలిసిన మాట. మాదైతే ఈరోజు సుక్కకూర టమాటా ముద్దకూర. ఎవరైనా దగ్గర మన సబ్స్క్రైబర్స్ ఉంటే భోజనానికి వచ్చేయండి. సరేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉంటాను. బాయ్.